Telangana Chhattisgarh సరిహద్దులో గ్రామ పంచాయతీ కార్యదర్శి అర్జున్ రమేష్ హత్యను ఖండిస్తూ గిరిజనులు ర్యాలీ నిర్వహించారు. ఏటూరు నాగారం వై జంక్షన్ నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ఘటనపై ప్రజా సంఘాలు స్పందించాలంటూ బ్యానర్లు పట్టుకుని 3000 మంది గిరిజనులు నిరసన వ్యక్తం చేశారు.
ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడ వచ్చినాము, మేము బతకటానికి వచ్చినాము. ఇక్కడ బతకటానికి వచ్చినప్పుడు మళ్ళీ మనం మా వాళ్ళకి మళ్ళీ సంపటే మంచిగా ఉంటుంది సార్. ఇట్లా ఉంటే మంచిది కాదు. మన వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా సహకరించలేము, మన అన్నల వాళ్ళు సహకరించలేము. మన కోయలకే మనం చంపటే ఎట్లుంటుంది సార్? ఇట్లా ఉండకుండా మంచి మాకు కూడా మంచిగా సహకరించుకోవాలి సార్. ఇది ఎట్లా మనం బతకటానికి వచ్చినప్పుడు మనం చంపేస్తే మనం బతకటం మనిషికి ఆకాంక్ష నష్టం అయిపోతుంది సార్. అట్లా ఉండకుండా కొంచెం ఛాన్స్ చేసుకోవాలి సార్.
మీకేం కావాలి ఇప్పుడు?
మంచిగా ఉండాలండి సార్. మనం బతికేటోళ్ళకి చంపేస్తే మాకు మంచిగా ఉండదు. మనం బతకటానికి వస్తున్నాం కదా, మన పోలీసు వాళ్ళు కూడా సహకరించలేము, అనాల వాళ్ళు సహకరించలేము. మధ్యలో ఉండేటోళ్ళు మన బతికేటోళ్ళకి చంపేస్తే మనకు మంచిగా ఉండదు కదా సార్. అందుకే నేను మాట్లాడతానని వస్తాను.
మీ పేరు?
లాలు.